Kalikiriలో మహాభారతం దుర్యోధన వధ ఘట్టాన్ని వీక్షించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. కలికిరి మండలం కలికిరిలో మహాభారతంలో భాగంగా జరుగుతున్న దుర్యోధన వధ ఘట్టాన్ని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గురువారం సాయంత్రం ఆరు గంటలకు వీక్షించారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని క్రాస్ రోడ్ కలకడ రోడ్లో గల అంకాలమ్మ గుడి వద్ద నల్లారి వారి ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగో తారీఖు నుండి జరుగుతున్న మహాభారత కార్యక్రమంలో భాగంగా చివరి రోజైన గురువారం దుర్యోధన వధ ఘట్టంతో మహాభారతం ముగిసింది. ఈ కార్యక్రమానికి పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రజలతో కలిసి దుర్యోధన వధ ఘట్టాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్రెడ్డి, వాసునూరు చంద్రశేఖర్, వాటర్షెడ్ రవి తదితరులు పాల్గొన్నారు.
ఈ మహాభారత యజ్ఞము జయప్రదం చేయాలని కోరుతున్నాము. నల్లారి వారి ఆధ్వర్యంలో నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే, పీలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, వారి ఆధ్వర్యంలో ఎంతో అంగరంగ వైభోగముగా ఈ మహాభారత యజ్ఞము జరుగుతున్నది. ఓ సర్వేశ్వర, నా అంగరాజైన కర్ణుడు నా రణభూమిలో యుద్ధము చేయలేక.